హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆనియన్ బ్రెడ్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. స్నాక్ టైంలో పిల్లలకు ఈ బ్రెడ్ బజ్జీని చేసి పెట్టారంటే ఒక్కటి కూడా వదలకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఐదు లేదా ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ బ్రెడ్ని ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద బ్రెడ్ పీసులను పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాస్త ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోండి. ఆయిల్, బటర్, నెయ్యి ఇలాంటివి ఏమీ వేయక్కర్లేదు. డ్రైగా ఇలానే ప్యాన్ మీద వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకున్నారంటే కొంచెం ఇవి క్రిస్పీగా డ్రైగా అయిపోతాయి. ఆల్రెడీ డ్రైగా ఉన్న బ్రెడ్ పీసులు తీసుకుంటే అలానే వేసుకోవచ్చు. ఇవి సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం క్రిస్పీగా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి. ఈ పిండి మాత్రం మీరు తీసుకున్న ఉల్లిపాయల క్వాంటిటీని బట్టి తీసుకోండి. మూడు ఉల్లిపాయలకి నేను మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండి వేస్తున్నాను. మీరు ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలకి ఈ మసాలాలు, పిండి అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని తడుపుకోండి. పకోడీల పిండి ఎలా తడుపుకుంటామో అదే విధంగా తడుపుకోవటమే. ఉల్లిపాయ పకోడీ వేస్తాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో తడుపుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ పకోడీ వేసుకునే మాదిరిగా పిండిని తడుపుకొని పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఆల్రెడీ మనం డ్రైగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని వీడియోలో చూపించిన విధంగా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న సైజ్ ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసులన్నింటినీ కట్ చేసుకొని తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ పకోడీ పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ పీసులకి రెండు వైపులా స్టఫ్ చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఒక్కొక్క పీస్కి రెండు వైపులా ఈ ఉల్లిపాయ పకోడీ పిండిని స్టఫ్ చేసుకొని తర్వాత దీన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని అయితే నేను ముందుగానే పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పీస్కి రెండు వైపులా ఇలా పకోడీ పిండిని స్టఫ్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా టేస్టీగా ఉండే ఆనియన్ బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు రోజు పెట్టే స్నాక్స్ బోర్ కొడుతూ ఉంటాయి. ఇలా కొత్తగా అప్పుడప్పుడు ట్రై చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇలా ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఆల్రెడీ మనం బ్రెడ్ని ముందుగానే కొంచెం రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఈ బ్రెడ్ బజ్జీలన్నింటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మిగిలిన పీసుని కూడా పకోడీ పిండిని ఈ విధంగా పట్టించి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం బ్రెడ్ పీస్లన్నింటినీ ఫ్రై చేసుకొని ఫైనల్గా సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, ఈరోజే ఈ స్నాక్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. పైన అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో వచ్చేసి మరమరాలతో హెల్తీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. కేవలం ఐదు పది నిమిషాల్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చిటికెలో పిల్లలకు ఈ స్నాక్స్ చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఇక ఈ మరమరాల వడల ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే ఒక బౌల్లో సగానికి నీళ్లు తీసుకోండి. చక్కగా ఒక ఒకటిన్నర కప్పు మరమరాలను తీసుకొని ఇందులో వేసుకోవాలి వాటర్లో. మా సైడ్ అయితే వీటిని మరమరాలు అంటాము, బొరుగులు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఈ మరమరాలని వాటర్లో ఇలా బాగా డిప్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా ఒక రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మరలా ఒకసారి డిప్ చేసి శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. మరమరాల్లో వాటర్ అనేవి లేకుండా ఇలా పిండేసి తీసుకోండి. ఇలా వాటర్లో ఉన్న మరమరాలన్నింటినీ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటితో మనం వడల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు స్పూన్లు పొడి బియ్యం పిండి, అండ్ ఇంకో రెండు స్పూన్లు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా ఇష్టం లేకపోతే మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు స్పూన్లు పొడి బియ్యం పిండి, రెండు స్పూన్లు మైదా వేసుకొని ఈ పిండిలు మసాలాలు అన్నీ మరమరాల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముందుగా నీళ్లు వేయకుండా ఇలా మరమరాల్లో ఈ మసాలాలు పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని, కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండవు, ఆల్రెడీ మరమరాలు మనకి తేమగానే ఉంటాయి కాబట్టి చాలా వరకు వాటర్ కంటెంట్ బయటకు వస్తుంది. సో అవసరమైతే ఇలా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపే కొద్దీ మనకి ఇది ఇలా ముద్దలాగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత కాస్త ముద్దలాగా తగులుతున్నప్పుడు ముద్దల్ని ఇలా చేసుకొని చిన్న చిన్న వడల్ని చేసుకుంటున్నాను. చూసారు కదా, వడలు ఎలా చేసుకుంటామో అదే పద్ధతిలో చేసుకోవటమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేశారంటే గట్టిగా స్టిక్ అవుతాయి. వాటర్ ఎక్కువ వేశారంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా ముద్దలాగా చేసుకొని వడల్ని ప్రిపేర్ చేసుకొని వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసుకున్న వడల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో వేసేమి ఫ్రై చేయనక్కర్లేదు, జస్ట్ ప్యాన్కి అడుగు వరకు ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడల్ని ఈ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత గట్టిగా ప్రెస్ చేసి వడల్ని ప్రిపేర్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, మరమరాలు కూడా విడివిడిగా అయిపోవు. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ మరమరాల వడలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి. చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ హెల్త్కి కూడా అంత హానికరం ఏం కాదు. అప్పుడప్పుడు తినే పకోడీలు బజ్జీలు లాగా వీటిని కూడా చేసుకోవచ్చు. మీరు మైదా వేయటం ఇష్టం లేకపోతే శనగపిండి వేసి చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ మరమరాల వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియో వచ్చేసి శనగలు ఇంకా సగ్గుబియ్యంతో ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా చాలా బాగుంటాయి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ శనగలు సగ్గుబియ్యం వడలు ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ భలే ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అంత రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే ఈ శనగలు సగ్గుబియ్యం వడల కోసం ఒక కప్పు శనగలు నానబెట్టుకుంటున్నాను.
ముందుగా ఈ వడల కోసం శనగలు అయితే నానబెట్టుకోవాలి. అందుకోసం ఒక కప్పు తీసుకున్నాను శనగలు. వీటిలో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు కడిగేసి మరికొన్ని నీళ్లు వేసుకొని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకున్నారంటే నానిపోతాయి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూసారు కదా, ముందుగా అయితే శనగలు నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఒక కప్పు శనగలకి ఒక కప్పు సగ్గుబియ్యం కరెక్ట్గా సరిపోతాయి. ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకొని ఈ సగ్గుబియ్యంలో వీటిని కూడా నానబెట్టుకోండి. శనగలు నానబెట్టినప్పుడే చక్కగా ఇవి కూడా ఒక రెండు గంటల పాటు నానాయంటే సరిపోతుంది. శనగలు అయితే రెండు గంటల పైనే నానబెట్టుకున్నారంటే బాగా నానుతాయి. చూసారు కదా, నానిపోయాయి శనగలు. ఇంకా సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఒకటికి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకుని నానబెట్టుకున్నారంటే వాటర్ అనేది లేకుండా ఇలా పొడి పొడిగా నానిపోతాయి. తర్వాత వీటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి తీసుకుంటున్నాను. నీళ్లు మొత్తం తీసేసి ఇలా శనగలు ఒక హాఫ్ తీసుకున్నాను, సగ్గుబియ్యం కూడా ఒక హాఫ్ తీసుకున్నాను. ఇలా శనగలు సగ్గుబియ్యాన్ని రెండింటిని ఒక బౌల్లోకి తీసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వడలు వేసుకోవటానికి పిండి మనకి కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. అండ్ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి వడలు కూడా. ఇప్పుడు ఈ శనగలు సగ్గుబియ్యం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వాటర్ వేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. పిండి మనకి లూజ్గా ఉండకూడదు, కాస్త గట్టిగా ఉండాలి. వడల పిండి ఎలా ఉంటుందో అలా కొంచెం గట్టిగా ఉంటేనే వడలు ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా వడల పిండిని గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటర్ వేయకపోతేనే నాకు పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. అదే వాటర్ వేసినట్లయితే మీకు ఇంకా లూజ్గా అయిపోతుంది. సో వడలు వేయటం అంత పర్ఫెక్ట్గా రాదు. సో వాటర్ వేయకుండా పిండిని రుబ్బుకొని తీసుకోవాలి. ఇందులో సగ్గుబియ్యం ఉన్నాయి కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇక తర్వాత ఇలా పిండిని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే సగ్గుబియ్యం శనగల వడలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. కొంతమంది అచ్చం శనగలతోనే వడలు వేస్తూ ఉంటారు. అలా కొంచెం శనగలతోనే వడలు వేశారంటే కాస్త గట్టిగా ఉంటాయి వడలు. కానీ ఇలా కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేసుకొని వేసుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి వడలు, క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా వడల్ని ఆయిల్లో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను. మీరు డీప్ ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే కాస్త లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, ఇదే మాదిరిగా వడల్లాగా చేసుకొని.
ఇవి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్గా అయినా బాగుంటాయి. ఇదే మాదిరిగా మిగిలిన పిండితో కూడా వాయల కొద్దీ వడలను వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీగా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ వడలు చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. నార్మల్ వడలైతే కొంచెం గట్టిగా ఉంటాయని చెప్పి అందరూ తినడానికి ఇష్టపడరు. ఈ వడలు కనుక వేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చిన్న పిల్లలు సైతం ఈజీగా చేయగలిగే ఉల్లిపాయ బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అచ్చంగా స్ట్రీట్ స్టైల్ బండి మీద కనుక ఉల్లిపాయ బోండా ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడిగా ఇలా ఉల్లిపాయ బోండా వేశారంటే అద్భుతంగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ ఉల్లిపాయ బోండా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇలా సన్నగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను తీసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. కాస్త కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ ఉల్లిపాయ బోండా అయితే ప్రాసెస్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇలా వాటర్ వేయకుండా ఉల్లిపాయలు మొత్తం ఈ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక నాలుగు లేదా ఐదు స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేనైతే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులోకి నాలుగైదు స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్, ఒక నాలుగు స్పూన్లు దాకా శనగపిండి వేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల బోండా క్రిస్పీగా ఉంటుంది, శనగపిండి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఈ శనగపిండి, కార్న్ఫ్లోర్ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ముందుగా వాటర్ వేయకుండా ఇలా పిండంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని తర్వాత అవసరమైతే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు దాకా వాటర్ వేసుకోండి, సరిపోతాయి. మరి ఎక్కువ వాటర్ వేసారంటే ఎక్కువైపోతుంది వాటర్, ముద్దలాగా రాదు మనకి బోండా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుతుంది. సో ఇలా చాలా తక్కువ వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి ఈ బోండాలకి. ఇక ఈ కలుపుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బోండాల్లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నారంటే ఉల్లిపాయ బోండా రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయి. ముందుగానే నేను ఆయిల్ని పెట్టేసుకున్నాను. బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్క బోండాని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా బోండాలను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా బోండాలని మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా లోపల వరకు కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన బాగా మంచి రంగు వస్తుంది, కానీ లోపల బాగా ఉడకవు. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బోండాలని ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే ఉల్లిపాయ బోండా రెడీ అయిపోతాయి. ఇదే పద్ధతిలో మీరు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలను కట్ చేసుకొని బోండాలను వేసుకోవచ్చు. బోండాలను ఆయిల్లో వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ ప్రెస్ చేసి వేయకండి. జస్ట్ అలా లూజ్ లూజ్గా ఉంచే రౌండ్గా వచ్చే విధంగా చేత్తో అనేసి ఆయిల్లో వేసుకున్నారంటే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, బాగా ఉడుకుతాయి. చూసారు కదా, ఫైనల్గా మనకి ఉల్లిపాయ బోండా అయితే రెడీ అయిపోయింది. అచ్చంగా బయట స్ట్రీట్ స్టైల్ బండి మీద ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. వేడివేడిగా ఇలా ఉల్లిపాయ బోండా వేసి పెట్టండి, ఎవరైనా సరే కాదనకుండా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ బోండా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.